హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం పీర్జాదిగూడ దగ్గర ఉన్న Kachawani Singaramలో ఉన్నామండి. ఇక్కడ మనకి వన్ టెన్ Square yards లో two B H K independent house sale కి వచ్చింది. ఇది మనకి పోచారం మున్సిపాలిటీ. ఈ హౌస్ కి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుందండి. టూ బిహెచ్కే చాలా స్పేసెస్ వచ్చింది. మీకు హౌస్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. ఎగ్జాక్ట్ లొకేషన్ మనకి Kachawani Singaram మెయిన్ రోడ్ లో ఆర్కేఎం ఫంక్షన్ ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ దాని బ్యాక్ సైడ్ ఇప్పుడు మనం చూడబోయే హౌస్ ఉంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు ఇక్కడ చుట్టూ సరౌండింగ్ లో ఏమేమి డెవలప్మెంట్స్ ని ఒకసారి చూద్దామండి. మనకి మెయిన్ రోడ్ కి అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది, పక్కనే బస్ స్టాప్ ఉంది. అలాగే మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అది చాలా పెద్ద క్యాంపస్, సెవెంటీన్ ఏకర్స్ లో ఉంది. దాని పక్కనే నల్లమల్లారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. దానికి ఆపోజిట్ లోనే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ ఉంటుంది. అలాగే మనకి అరోరా కాలేజ్ అయితే ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అక్కడ ఇంకా చాలా ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నాయండి. అక్షర ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి ఎంజీఆర్ షాపింగ్ మాల్ కూడా ఓన్లీ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ పోచారం క్యాంపస్ అయితే ఓన్లీ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ నైన్ కి అయితే ఓన్లీ సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అలాగే మనం ఇప్పుడు ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే అరోరా కాలేజ్ అయితే ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి. అక్కడ మనకి గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి అయితే ఓన్లీ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఎయిట్ కిలోమీటర్స్ అంటే లాంగ్ అనుకోకండి. మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇలా వెళ్తే మాత్రం మనకి ఎలాంటి ట్రాఫిక్ లేకుండా ఓన్లీ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఉప్పల్ మెట్రో స్టేషన్ చేరుకోవచ్చు. మనకి ఇక్కడ నుంచి అయితే ఎవ్రీ ఫైవ్ టెన్ మినిట్స్ కి అయితే బస్సెస్ ఉంటాయండి. మనకి బస్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనకి shopping malls, super markets, hospitals అయితే only one two kilometre distance లో ఉన్నాయి. మనకి వరంగల్ హైవే కూడా ఓన్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉంటుంది. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేసిన చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. ఇదైతే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు హౌస్ చూపించుకుంటూ కంప్లీట్ Details ఇస్తాను. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము, నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇది ఆర్కేఎం ఫంక్షన్ హాల్ అండి. మనం మెయిన్ రోడ్కి ఇలా అయినా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా అయినా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకి thirty feet road. Thirty feet రోడ్కి సెకండ్ హౌస్ వస్తుంది. చూడండి కార్నర్ నుంచి పక్కంది. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి. రండి చూద్దాం హౌస్.
మనకి ర్యాంప్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి పార్కింగ్ లో కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. మనకి పెద్ద కార్ కూడా ఈజీగా పార్క్ చేసుకోవచ్చు అండి. కార్ తో పాటు మనకి బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. పార్కింగ్ ప్లేస్ లో యూపీవీసీ ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. ఇది వచ్చేసి బోర్ అండి. ఇక్కడ సంపిచ్చారు. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది. చూడండి, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, ట్యాప్ వస్తుంది. ఇంకొక వాష్ ఏరియా అక్కడ సైడ్ వచ్చింది చూపిస్తానండి. ఇక్కడైతే హైట్ చేశారండి, చాలా బాగా చేశారు. ఇక్కడ మనకి two and half feet set back తీసుకున్నారు. కామన్ ఏరియా మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ ఒక వాష్ ఏరియా ఉంది. అలాగే హౌస్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ తీసుకున్నారండి. చూడండి, మనకి హౌస్ ఎలివేషన్ కోసం టైల్స్ ఇచ్చారు. చూడండి, గోల్డెన్ బార్డర్ తో చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ హౌస్ మనకి నార్త్ ఫేసింగ్ లో ఉందండి. ఒకసారి మెయిన్ డోర్ అంటే చాలా గ్రాండ్ గా ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది. మనకి మెయిన్ డోర్ అయితే కంప్లీట్ గా టేక్ ఫోర్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా ఉంది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఇది మనకి మెయిన్ డోర్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇక్కడ ఇంకొక ఈస్ట్ ఫేసింగ్ ఇంకొక డోర్ ఇచ్చారు. మనం వాషర్కి వెళ్ళడానికి యూజ్ చేసుకోవచ్చు. రెండు డోర్ కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. ఇదంతా హాల్. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. చూడండి, హాల్ లో మనకి ఫాల్ సీలింగ్ అయితే చూడండి ఫ్లవర్ లాగా డిజైన్ చేశారు. హాల్లో మనకి విండో వచ్చిందండి. అన్ని విండోస్ కూడా మనకి వుడ్తో చేసే విండోస్ ఇచ్చారు. ఇక్కడ సేఫ్టీ గ్రిల్స్ వచ్చాయి. ఇక్కడ మనకి హాల్లో టీవీ పాయింట్ ఇచ్చారండి. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు కిచెన్ చూద్దాం రండి. ఇది వచ్చేసి కిచెన్. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి యూ షేప్ లో ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్ లో టూ మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. చూడండి, వాష్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇంకా ట్యాప్స్ అయితే ఫిట్ చేయాలంటే చిన్న చిన్న మైనర్ వర్క్స్ మాత్రమే ఉన్నాయి. అలాగే వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఇక్కడ మనకి వాష్ మిషన్ వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది children's bedroom. First master bedroom చూద్దాం. చూడండి, బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇందులో మనకి కింగ్ సైజ్ బెడ్ కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకునే స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి వాల్ పెయింట్ కూడా చాలా కలర్ఫుల్ గా అనిపిస్తుంది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ లో చాలా పెద్ద విండో ఇచ్చారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇది అటాచ్ వాష్రూమ్. చూడండి, వాష్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. చూడండి, టైల్స్ అయితే రూఫ్ దాకా ఇచ్చారు. చూడడానికి అయితే చాలా నీట్ గా అనిపిస్తుంది. పైన లో రూఫ్ వచ్చింది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా, పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తానండి. పక్కన చిల్డ్రన్స్ బెడ్రూమ్.
చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. మనకి మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఉందో అంత పెద్దగా వచ్చిందండి. ఇక్కడ కూడా సపరేట్ కబోర్డ్ పెట్టుకునే స్పేస్ ఇచ్చారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి వన్ టెన్ స్క్వేర్ యార్డ్స్ అయినా కానీ బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి. రెండు కూడా మనకి సైజ్ వచ్చేసి ట్వెల్వ్ బై ట్వెల్వ్ వచ్చింది. ఇందులో అయితే మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. మెయిన్ రోడ్కి అయితే పక్కన ఉంటుందండి, చూపిస్తాను రండి. పదండి పైకి వెళ్దాం. మనకి స్టెప్స్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఒకసారి స్టెప్స్ చూడండి, హైట్ లేకుండా చాలా స్లోప్ ఇచ్చారండి. మనకి పెద్దగా స్టెప్స్ ఇచ్చారు, దానివల్ల హైట్ లేకుండా ఉంది చూడండి. చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉన్నాయి. చూడండి, మనకి మెయిన్ రోడ్ అయితే చాలా దగ్గరలో ఉంది. ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. నేను చెప్పాను కదా ఆర్కేఎం ఫంక్షన్ హాల్ అని, ఇదేనండి. మన దాని ముందే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ హౌస్ ముందు ఇలా అయినా వెళ్ళొచ్చు మెయిన్ రోడ్ కి, లేదంటే ఇలా అయినా వెళ్ళొచ్చు అండి. మనకి ఈ హౌస్ కి రెండు రోడ్లు ఉన్నాయి, ఎలా అయినా వెళ్ళొచ్చు. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసాం కదండి. హౌస్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. ఈ హౌస్ కి మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. డైమెన్షన్ అయితే చాలా బాగుంది, అందుకే ఇంత బాగా ప్లాన్ చేశారు. డైమెన్షన్ వచ్చేసి థర్టీ వన్ థర్టీ టూ అండి. ఇప్పుడు మనం హౌస్ ప్రైస్ చూసినట్లయితే sixty three point five lakhs అండి, అరవై మూడు లక్షల యాభై వేలు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే మనకు ఉప్పల్ మెట్రోకి దగ్గరలో ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఉందండి. అలాగే మనకి మెయిన్ రోడ్ కూడా ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. బస్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. బాయ్.